545వ భాషణం. అన్నామలై స్వామి ఒకమారు కామవాంఛతో చాలా సతమతమైనాడు. ఆ ఆలోచనలతో యుద్ధం చేశాడు. 3 రోజులు ఉపవసించాడు. తనకా ఆలోచనల నుండి ముక్తి కలగాలని భగవంతుని ఎంతో ప్రార్థించాడు. చివరకు ఈ విషయంగా భగవాన్తో సంప్రదింప నిశ్చయించాడు. చెప్పిందంతా ఓపికగా విని భగవాన్ 2 నిమిషములు మాటలాడలేదు. తర్వాత అన్నారు, సరే, ఆ ఆలోచనలు నీకు విక్షేపం కలగజేశాయి. నీవు వానిని ఎదుర్కొన యత్నించావు, అది మంచిదే. కానీ ఇంకా ఇప్పుడు వాని గూర్చి యోచించడం ఎందుకు? అట్టి ఆలోచనలు రాగానే అవి వచ్చినది ఎవరికో పరికించు, అవి నిన్ను వీడి పారిపోతాయి.
చూశాను నేను ఇంతకుముందు భీముడు మనం ఒక అందమైనటువంటి స్త్రీని కాదని తృణప్రాయంగా తెంచాడు. ఎంతో సాధన చేస్తే కానీ అలాంటిది అన్నామలయ స్వామి సాధకుడు నిత్యం రమణ మహర్షి దగ్గర ఉన్నటువంటి వాడికే కామవాంఛలు తట్టుకోలేకపోతున్నాడు. చూడు ఎలా ఉంది. భగవాన్ 3 రోజులు నేను తిండి ముగించేసినా కూడా ఆ ఆలోచనలు వస్తానే ఉన్నాయి. చూసారా, కామం అంత వేల జన్మల నుంచి వచ్చేటువంటి సంస్కారం, వాసన కాబట్టి అది సంస్కారం కాదు, వాసన తప్పు కాదు. అవి గత జన్మలో ఆలోచనలు అలా ఒక్కొక్కసారి నిన్ను ముందుకు చేస్తాయి. అయినా ఉపవసించినా కూడా ఆ ఆలోచనలు ఆయన నుంచి విడిపోలేదు. ఆ ఆలోచనల నుండి ముక్తి కలగాలని భగవంతుణ్ణి ఎంతో ప్రార్థన చేశాడు. ఏంది తండ్రి నాకు ఇటువంటివి నేను వద్దన్నా వచ్చి నెత్తిన పడుతున్నటువంటి ఈ కామ వాంఛ కోరికలు నాకు రావడం ఏంది? ఒక మహాపురుషుడు సన్నిధిలో ఉన్నాను, ఇది ఎలా కాదు అని ఒకసారి భగవాన్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి చెప్పాడు. భగవాన్ కూడా ఓపికతో విని ఆయన ఒక 2-3 నిమిషాలు ఆయన మౌనం వహించి, సరే సరే, ఆ ఆలోచనలు నీకు విక్షేపం కలిగించింది వాస్తవమే కావచ్చయ్యా, అయితే అవి ఇంకా ఇప్పుడు ఉన్నాయని యోచించేది ఎందుకు? ఆ ఆలోచనలు రాగానే అవి వచ్చింది ఎవరికో ఒక్కసారి పరిశీలన చేయి. సింపుల్గా చెప్పాడు. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఇలాంటి కామ కోరికలు ఎక్కువైనప్పుడు మనిషి యొక్క శరీర నిర్మాణం, దానిలో ఉన్నటువంటి వ్యతిరేక్తతలు, మైనస్లు, సదా ఆ శరీరం యొక్క అశాశ్వత్వం, దానిలో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని గురించి చర్చిస్తే కామవాంఛలు తగ్గుతాయి. ఓహో, శరీర నిర్మాణమే ఇది, మలమూత్రాదులు కొంప, రక్తం, మలం, ఎముకలు, ఇవి తప్ప ఇంకేమీ లేవు అన్నటువంటి ఒక తిరోగమనం చెందుతూ ఆ శరీరం యొక్క అనిశ్చితత్వం లేదా అశాశ్వతత్వం లేదా దాని యొక్క చెడు గుణాలు మనం ప్రస్తావించడం ద్వారా, ఆలోచించడం ద్వారా కామ వాంఛలను కొంచెం తగ్గించుకోవచ్చు అని అనుకున్నాం ఇంతకుముందే. కానీ భగవాన్ రమణులు కూడా అయితే ఆయన ఇంకా ఆ స్థాయి కంటే మించి చూడు నాయన, ఆ ఆలోచనలు వస్తున్నది ఎవరికో ఒక్కసారి చూస్తే నిజంగానే దానికి ఒక రూపం ఉందా, ఆలోచనకు రూపం ఉందా, మరి అది పొందాలనుకున్నటువంటిది శాశ్వతమా అని నీకు తెలుసు, అర్థమైపోతుంది. కాబట్టి ఆలోచనలు ఎవరికి వస్తున్నాయో వారిని పరికించడం ద్వారా ఇటువంటి కోరికల నుంచి, ఇటువంటి ఉపద్రవం నుంచి మనం తప్పించుకోవచ్చని ఒక సలహా ఇచ్చాడు. ఆ విధంగానే ఆయన చేసి పునీతుడై మళ్ళీ ఎప్పుడు కూడా ఆయనకి ఆ కోరికలు, ఆలోచనలు రాకుండా తన జీవితంలో సార్థకత సాధించాడు అని భగవాన్ రమణులు ఆ విషయాన్ని సుస్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడు. హరి ఓం.